రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ఇప్పుడు అనేక కేసులు సుప్రీంకోర్టు లాయరు సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నారు. ఈరోజు లిక్కర్ స్కామ్కు సంబంధించిన బెయిల్స్ విషయంలో కూడా హైకోర్టు బెంచ్ ముందు వాదిస్తూ నేను ఏసీబీ కోర్టు జడ్జిని బదిలీ చేయమని గవర్నమెంట్ సిఫార్సు చేశానని చెప్పేసి కూడా అన్నాడు. అసలు సిఫార్సు చేసే హక్కు ఈయనకి లేదు, అసలు రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, హైకోర్టుకు సంబంధించిన కమిటీకి మాత్రం ఉంది. కానీ ఆయన పరోక్షంగా మేము తలుచుకుంటే ఏమైనా చేయగలమని హైకోర్టు ముందు వాదించేటప్పుడు ఆ జడ్జీని బెదిరించాడా? సో ఓవరాల్గా వాళ్ళు ఏం చేశారు, మిథున్ రెడ్డికి సంబంధించి బెయిల్ మీద స్టే ఇవ్వమంటే ఇవ్వమన్నారు. ఏసీబీ కోర్టు చేసిన వ్యాఖ్యానాలకు సంబంధించి కూడా మీరు స్టే ఇవ్వమంటే అట్లా కాదు, మిగతా వ్యక్తులకు బెయిల్ ఇవ్వకుండా ఈ కేసు విచారణ జరిగినంతసేపు మేము ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇదే సిద్ధార్థ లూథ్రా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో వాదిస్తున్నప్పుడు వాళ్ళు ఈ వాదన ఆయన అంగీకరించలేదు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఆల్రెడీ బెయిల్ మంజూరు చేశారు. కానీ బెంచి మీద ఉన్న జడ్జి విక్రమ్ నాథ్ ఒక వ్యాఖ్యానం చేశాడు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన బెయిల్ వీళ్ళు వ్యతిరేకిస్తున్నప్పుడు విక్రమ్ నాథ్ ఒక వ్యాఖ్యానం చేశాడు. మీరు స్కామర్ల తరఫున, మోసగాళ్ళ తరఫున వాదించే లాయర్లు కదా, ఏమిటి మీరు బెయిల్ వ్యతిరేకిస్తున్నారు అంటూ ఒక చురక లాంటి వ్యాఖ్యానం చేశాడు. ఓవరాల్గా సిద్ధార్థ లూథ్రా అనే ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి, తర్వాత సిద్ధార్థ అగర్వాల్, ఇట్లాంటి వాళ్ళందరికీ అక్కడ ఉన్న ఒక బ్యాచ్ మొత్తం కూడా స్కామర్ల తరఫున, పెద్ద పెద్ద మోసాలు చేసిన వాళ్ళ తరఫున వాదించే లాయర్లుగా ఢిల్లీలో పేరు పడ్డారని ఆ బెంచ్ మీద ఆయన చేసిన, జడ్జి చేసిన వ్యాఖ్యానాలను బట్టి మనకు తెలుస్తుంది. అలాంటి వ్యక్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారిక లాయరు, ఆయన కోట్ల రూపాయల ఫీజులు తీసుకుంటున్నాడు.